పార్లమెంటు ఎన్నికల పోలింగ్ సరళి చూసిన తరువాత Congress నాయకుల్లో గెలుపోటములు, మెజార్టీ అంశాలపై డిస్కస్ షురూ అయింది. తమ పార్టీకే మెజార్టీ సీట్లు వస్తాయని వారు పైకి ధీమా వ్యక్తం చేస్తున్నా లోపల మాత్రం అన్ని సీట్లు గెలుస్తామా అనే గుబులు వారిని వెంటాడుతున్నది. అనేక నియోజకవర్గాలలో బీజేపీ గట్టి పోటీ ఇవ్వడమే ఇందుకు కారణమనే టాక్ వారి నుంచి వినిపిస్తుంది. మరోవైపు కొన్ని చోట్ల బీఆర్ఎస్ ఓటు బ్యాంకు బీజేపీకి డైవర్ట్ అయిందనే ప్రచారం జరుగుతున్నది. అదే జరిగితే తమ అభ్యర్థుల విజయావకాశాలపై ప్రభావం చూపుతుందన్న టెన్షన్ Congress లీడర్లను వెంటాడుతున్నది. ఎన్నికల్లో సిక్స్ గ్యారంటీస్ అమలు తమకు పాజిటివ్ ఓటింగ్గా మారుతుందని Congress లీడర్లు గట్టి విశ్వాసంతో ఉన్నారు. అందుకే వంద రోజుల పాలనకు రెఫరెండం అని ప్రకటించారు. కానీ పోలింగ్ సరళి చూసిన తర్వాత ఆరు గ్యారంటీలు వర్కౌట్ అయ్యాయా అనే టెన్షన్ వారికి వెంటాడుతున్నట్లు తెలుస్తున్నది. అసెంబ్లీ ఎన్నికల్లో Congress కు పాజిటివ్ ఓటింగ్ వచ్చినా గ్రామాల్లో ఈసారి భిన్నమైన పరిస్థితులు నెలకొన్నట్టు ప్రచారం జరుగుతున్నది. ఆ ఎన్నికల్లో Congress కు ఓటు వేశాం, ఈ ఎన్నికల్లో బీజేపీకి వేశాం అనే తీరుగా ఓటింగ్ జరిగిందని మంత్రులు, ఎమ్మెల్యేలు తమ అంతర్గత సమావేశాల్లో అభిప్రాయపడుతున్నట్టు తెలిసింది. అసెంబ్లీ ఎలక్షన్స్లో వచ్చిన ఓట్ల కంటే ఎంపీ ఎన్నికల్లో ఎక్కువ ఓట్లు రావాలని ఎమ్మెల్యేలు, మంత్రులకు పార్టీ అధిష్టానం టార్గెట్ పెట్టింది. ఒకవేళ తక్కువ వస్తే చర్యలు తప్పవని హెచ్చరించింది. పార్టీ అభ్యర్థి గెలవటంతో పాటు సొంత నియోజకవర్గాల్లో మెజార్టీ రావాలని ఎమ్మెల్యేలు, మంత్రులు అనుకున్నారు. కానీ పోలింగ్ సరళి చూసిన తర్వాత ఆశించిన స్థాయిలో మెజార్టీ వస్తుందా లేదా అనే ఆందోళన వారిలో నెలకొన్నది. ఒకవేళ ప్రతికూల ఫలితాలు వస్తే తమ రాజకీయ భవిష్యత్తు ఏంటనే టెన్షన్ వారిని వెంటాడుతున్నట్టు తెలుస్తున్నది. సీఎం రేవంత్, డిప్యూటీ సీఎం భట్టి మినహా మిగతా మంత్రులందరినీ ఒక్కో ఎంపీ సెగ్మెంట్కు ఇన్ఛార్జీలుగా నియమించారు. వీరంతా పోలింగ్ ముగిసేంత వరకు నియోజకవర్గాల్లోనే ఉండి ప్రచారం చేశారు. ఒకవేళ పార్టీ అభ్యర్థి గెలవకపోతే తమ పరిస్థితి ఏంటి అని మంత్రులు తమ సన్నిహితుల వద్ద ఆవేదన చెందుతున్నట్లు తెలుస్తున్నది. కొన్ని నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ఓటు బ్యాంకు బీజేపీకి డైవర్ట్ అయినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా మహబూబ్ నగర్, చేవెళ్ల, మెదక్, భువనగిరి, ఆదిలాబాద్ ఎంపీ సెగ్మెంట్లలో ఆ పరిస్థితులు ఉన్నట్టు Congress అంచనా వేస్తున్నది. కొన్ని చోట్ల బీఆర్ఎస్ లీడర్లే దగ్గరుండి మరీ తమ ఓటు బ్యాంకును బీజేపీకి డైవర్ట్ చేశారని ప్రచారం ఉన్నది. ఒకవేళ గంపగుత్తగా బీఆర్ఎస్ ఓటు కమలం గుర్తుకు డైవర్ట్ అయితే తమకు నష్టమని Congress లీడర్లు ఆందోళన చెందుతున్నారు. పార్లమెంటు ఓటింగ్ సరళిపై అందుబాటులో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, అభ్యర్థులు, లీడర్లతో Cm Revanth Reddy సమీక్ష నిర్వహించారు. అన్ని చోట్ల పరిస్థితి ఎలా ఉన్నదనే విషయాలను ఆరా తీశారు. ఈసారి Congress ఓట్ల శాతం పెరుగుతుందని ధీమా వ్యక్తం చేశారు. అయితే మండలాల వారీగా పోలింగ్ సరళిపై లీడర్ల నుంచి సీఎం రిపోర్టు అడిగినట్లు తెలుస్తున్నది. Congress కు ఎన్ని, బీజేపీకి ఎన్ని ఓట్లు పడ్డాయో అంచనాలతో సహా రిపోర్టు ఇవ్వాలని కోరినట్లు సమాచారం. దాని ఆధారంగా Congress అభ్యర్థులు ఎంత మెజార్టీతో విజయం సాధిస్తారనే విషయంపై క్లారిటీ వస్తుందని సీఎం భావిస్తున్నట్లు తెలిసింది.